Welcome to Just a Minute Jesus. మొదటి కొరింథీ 16:13. విశ్వాసమందు నిలకడగా ఉండుడని అపోస్తలుడైన పౌలు గొప్ప సందేశాన్ని తెలియజేయడం జరిగింది. నిలకడగా ఉండాల్సినటువంటి గొప్ప విషయాల్లో విశ్వాసం అనేది ప్రథమ స్థానంలో ఉంది. ఎందుకంటే విశ్వాసమే అన్నిటికీ కేంద్రము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడే ఉంట అసాధ్యము. కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచిన నాటి నుంచి చివరి శ్వాస వరకు కూడా విశ్వాస విషయంలో నిలకడ అనేది చాలా చాలా ప్రాముఖ్యము. హనోకు 365 సంవత్సరాలు విశ్వాసములో నిలకడమైన జీవితాన్ని కలిగి తను ఈ భూమి మీద మరణం లేకుండా దేవుడే కొనిపోవటానికి గొప్ప విశ్వాసాన్ని ప్రదర్శించడం జరిగింది. అబ్రహాం మొదలుకొని దావీదు, మోషే, అనేక మంది దేవుని యొక్క సేవకులు విశ్వాస సంబంధులై విశ్వాస పోరాటం చేసి విశ్వాసములో నిలకడ సాగించినట్టుగా హెబ్రీ 11 అధ్యాయం తెలియజేస్తూ ఉంది. కాబట్టి దినదినము కూడా మనం విశ్వాసాన్ని పరీక్షించుకుంటూ విశ్వాస సంబంధమైన పోరాటంలో మనం నిలకడ కలిగి ఉండాలని దేవునికి వాక్యం బోధిస్తూ ఉంది. ఆమేన్.